చైనాలో ఒక వింత ఘటన జరిగింది. 30 ఏళ్ల మహిళ బతికి ఉండగానే తనకు తాను అంత్యక్రియలు చేసుకుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రజలు ఈ వీడ్కోలు కార్యక్రమానికి వచ్చి ఆ స్త్రీని ఆశీర్వదించారు. ఆ మహిళ ఇలాంటి పని ఎందుకు చేసిందో తెలిస్తే కన్నీరు పెడతారు, అయ్యో అని అంటారు. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్లో ప్రచురితమైన కథనం ప్రకారం చైనాలోని జెజియాంగ్ ప్రావిన్స్లో నివసిస్తున్న జియాంగ్ ఈ అనే మహిళకు 3 నెలల క్రితం గర్భాశయ క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. ఆమె బతకడానికి ఇంకా 2 ఏళ్లు మాత్రమే మిగిలి ఉందని వైద్యులు చెప్పారు. ఇది విన్న తర్వాత ఆ స్త్రీ చాలా బాధపడింది. అయితే ఆశను వదులుకోలేదు. దీని తర్వాత తన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తుంది. తాను బతికి ఉండగానే ప్రపంచానికి, స్నేహితులకు వీడ్కోలు చెప్పడానికి తన సొంత అంత్యక్రియలను నిర్వహించుకుంది. తన అంత్యక్రియల కోసం తన చిత్రపటాన్ని చిత్రించుకుంది. దానిని తనకు అత్యంత ప్రియమైన జ్ఞాపకంగా రూపొందించుకుంది. ఒక పోస్టర్ కూడా తయారు చేయించుకుని దానిపై నమస్తే, నేను దురదృష్టవంతురాలిని, కాకపోతే నేను రాబోయే 2 ఏళ్లలో దేవదూతను అవుతాను, మీ ఆశీస్సులు నాకు తప్పకుండా ఇస్తారని ఆశిస్తున్నానని క్యాప్షన్ కూడా రాసింది.